హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred forty. పెద్ద డాడీ పోస్ట్ ఇచ్చిన తమ్ముడిని మరదల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు రుద్ర. ఆ తర్వాత మీనాక్షి మనోహర్ గారు, సంధ్య సంజయ్ గారు, సుధా భాస్కర్ గారు కూడా చాలా సంతోషపడిపోయి ఇద్దరిని ఆశీర్వదించారు. ఇంకొక వారసులని ఇంటికి తీసుకొస్తున్న కోడల్ని చూసి కొడు కోడలికి మెటికలు విరిచి కోడలికి దిష్టి తీశారు మీనాక్షి గారు. ఎందరి కళ్ళు పడ్డాయో పిల్ల మీద, అందుకే ఇలా వాడిపోయింది మొహం అని ఆవిడ దిష్టి కార్యక్రమాలు మళ్ళీ మొదలు పెట్టడంతో ఇది మళ్ళీ బేబీ పుట్టి పెద్దయ్యే వరకు ఆగదు అని అందరికీ తెలిసి అందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడే అమ్మాయిని పుట్టింటికి తీసుకెళ్ళాలి అని అడగాలి అని అనుకుంటారు సంధ్య గారు. కానీ ఇప్పుడే విషయం తెలిసింది, ఇప్పుడే అలా అడిగితే బాగోదు అని చెప్పి ఓ నాలుగు రోజులు పోయాక అడగాలని అనుకుంటారు. వాళ్ళు పంపించరు అని తెలిసి కూడా. ఎందుకంటే శౌర్యబాబు శ్రావణిని వదిలి ఉండలేడు, శ్రావణి కూడా అతడిని వదిలి ఉండలేదు అని ఆవిడకి చాలా బాగా తెలుసు. వెంకటేశ్వర స్వామి చాలా సంతోషం తండ్రి, నా కూతురు అల్లుడి చేత పూజ చేయించానో లేదో వాళ్ళకి వారసుడిని ఇస్తున్నావు అని సంధ్య గారు చాలా సంతోషపడిపోయి అందరూ స్వీట్తో నోరు తీపి చేసుకొని చాలాసేపటి వరకు మాట్లాడుకొని ఉదయాన్నే ఇక శ్రావణిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోయారు. ఇక అర్ధరాత్రి అయినా నిద్రపోకుండా కాళ్ళు చేతులు ఆడిస్తూ బెడ్ అంతా దొర్లుతున్న కొడుకుని చూసి, ఇంకొక నైన్ మంత్స్ అయితే నీకు తమ్ముడో చెల్లో వస్తారే నాన్న, నువ్వు వాళ్ళతో కలిసి ఆడుకోవచ్చు అని వేద కొడుకుతో ముచ్చట్లు చెబుతూ ఉంటే రుద్ర నవ్వుతూ వింటాడు. ఇక పెళ్లి పనుల వల్ల అలసిపోవడంతో వేదాకి ఫుల్గా నిద్రొస్తుంటే, వాడిని నేను చూసుకుంటాను కానీ నువ్వు పడుకోవే అని రుద్ర చెప్పడం ఆలస్యం. గుడ్ నైట్ ఇద్దరికి అని తండ్రి కొడుక్కి చెప్పేసి వేద ముసుగేస్తే ఇక తండ్రి కొడుకులు ఇద్దరూ రాత్రంతా ఆటలతోనే సరిపోయింది. రుద్రకి కూడా ఫుల్గా నిద్రొస్తుంటుంది. కానీ మనోడు ఉదయం నుండి అందరి చేతుల్లో ఉండడం వల్ల హాయిగా వెచ్చగా బజ్జుకొని ఇప్పుడు మాత్రం రుద్రకి కాస్త చుక్కలు చూపించి ఎప్పుడో మార్నింగ్ అవుతుంది అనగా నిద్రపోయాడు.
వాడు పడుకున్నాక వాడిని ఇద్దరి మధ్యలో వేసి రుద్ర ఫుల్గా స్లీప్లోకి వెళ్ళిపోయాక ఉదయం మళ్ళీ చిన్నోడి ఆకలికి ఏడవడంతో అప్పుడు మెలకువ వచ్చిన వేద లేచి కొడుకుకి పాలు పట్టి ఫ్రెష్ అవ్వకుండానే కిందికి వెళ్ళి కొడుకుని అత్తకి అమ్మకి అప్పగించాక, నేను ఫ్రెష్ అయి వస్తానమ్మా అని మళ్ళీ రూమ్ లోపలికి వెళ్ళి రుద్రకి నైట్ అంతా నిద్ర లేదని రుద్రని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తను ఫ్రెష్ అయ్యి మళ్ళీ కిందికి వెళ్ళింది. అప్పటికే అందరూ ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక శ్రావణి వెంట శౌర్య, సంధ్య గారు అలాగే మీనాక్షి గారు వెళ్ళాలి అనుకుంటారు హాస్పిటల్కి. అందుకే అందరూ త్వరగానే టిఫిన్ చేసి శౌర్య, శ్రావణి, మీనాక్షి, సంధ్య గారు హాస్పిటల్కి వెళ్ళిపోతే మిగతా వాళ్ళందరూ హాల్లో కూర్చొని సాయంత్రం దేవా భూమి రిసెప్షన్ కోసం వెళ్ళడానికి ఏమేం తీసుకెళ్లాలో అవన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. పుట్టింటి నుండి ఏమేం పంపించాలో అన్నీ ఆల్రెడీ మీనాక్షి గారు తెప్పించి పెట్టారు. చరణ్ వాటిని అన్నిటినీ ట్రక్కుల్లో పెట్టిస్తున్నాడు. అవన్నీ కంప్లీట్ అవ్వగానే వాటన్నిటినీ దేవా వాళ్ళ ఇంటికి పంపించేశారు. చరణ్ బాబుకి సమీరాకి కూడా మళ్ళీ వాళ్ళు బాబాయ్ పిన్ని అవ్వబోతున్నారు అని చాలా సంతోషం వేసినా కూడా చరణ్కి మళ్ళీ సమీరా హాస్పిటల్లో ఉన్నది ఒక్కసారిగా గుర్తొచ్చి నైట్ అంతా డల్ అయిపోయాడు. అందుకే నైట్ ఎక్కువగా వాళ్ళ దగ్గర కూడా కూర్చోకపోవడంతో సమీర అది గమనించి చరణ్ గార్డెన్లో ఉండడంతో మెల్లిగా బయటికి వెళ్ళి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఏం లేదే అని సమీర చేతుల్లో ఉన్న ధీరాబాబుని చూసి నవ్వి వాడిని చరణ్ ఎత్తుకున్నాడు. జరిగింది మర్చిపోమ్మని వంద సార్లు చెప్పాను. అయినా మళ్ళీ మనం బాబాయ్ పిన్ని అవ్వబోతూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ ఇలా ఎవరైనా ఉంటారా? నా చెర్రీగాడు ఇలా ఉంటే అస్సలు బాగోలేడు అని చరణ్ బుగ్గలు లాగుతుంది సమీర. అప్పుడే వాళ్ళిద్దరినీ అలా బయటికి వచ్చిన మనోహర్ గారు, సంజయ్ గారు చూసి నవ్వుతూ ఇక వీళ్ళ పెళ్ళికి కూడా మనం త్వరపడాలి బావగారు అని నవ్వుకుంటారు. ఖచ్చితంగా చేసేద్దాం బావగారు, కూతురు పెళ్ళి ఇప్పుడే అయ్యింది కదా, ఆరు నెలల తర్వాత వీళ్ళ పెళ్ళి కూడా చేసేస్తే ఇక పుట్టే మనవళ్ళు మనవరాళ్లతో మనం ఆడుకుని బిజినెస్ అంతా పిల్లలకి అప్పగిస్తే సరిపోతుంది. అదంతా వాళ్ళే చూసుకుంటారు. ఇక ఇప్పటికైనా మనం ఇక రెస్ట్ తీసుకొని ఉన్న ఈ కాస్త లైఫ్ అయినా పిల్లలతో సంతోషంగా గడిపేస్తే అంతే చాలు వాళ్ళని చూసుకొని అని అన్నారు మనోహర్ గారు.
నాకు కూడా అలాగే ఉంది బావగారు. మీకంటే ముగ్గురు వారసులు ఉన్నారు. పెళ్ళైనా కూడా సమీర నా కంపెనీలు, ఆఫీస్ బాధ్యతలన్నీ చూసుకుంటూ ఉంటుంది. నాకు తెలుసు. అలాగే చరణ్, శౌర్య కూడా కొన్ని బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది బావగారు. అమ్మాయి ఎంతకని చూస్తోంది? మేము ఉన్నా లేకపోయినా ఎప్పటికైనా నాకున్నదంతా ఏదైనా రూపాయితో సహా వాళ్ళిద్దరికే కదా బావగారు. అందుకే చరణ్కి, శౌర్యకి కూడా కొన్ని బాధ్యతలు అప్పగించాలని అనుకుంటున్నాను ఇప్పుడే. శ్రావణి అసలు ఆఫీస్ బాధ్యతలు చూసుకోను అని ఎప్పుడో చెప్పేసింది కాబట్టి ఇక వీళ్ళ ఇష్టం. వీళ్ళేం చేసుకున్నా పర్లేదు. ఎలాగో శ్రావణి తల్లి గుడ్ న్యూస్ చెప్పింది. ఇక ఆ తర్వాత సమీర పెళ్ళి, ఇక వాళ్ళకు పుట్టే పిల్లలని చూసుకుంటూ మిగతా జీవితం సంతోషంగా ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా గడిపేయాలి అన్నదే నా ఆలోచన. అందుకే పిల్లల మీద వదిలేస్తాను బావగారు నా బాధ్యతలన్నీ అని సంజయ్ గారు నవ్వుతూ చెప్తారు. మీ అల్లుళ్ళు మీ ఇష్టం బావా, మామగారి మాట తీసేయరు అయినా నా కొడుకులు. ఖచ్చితంగా ఇద్దరు అల్లుళ్ళతో మాట్లాడండి మీరు అని ఇక సంజయ్ మనోహర్ గారు మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. బాధగా ఏం లేదే, జస్ట్ ఆ రోజు గుర్తొచ్చింది, అందుకే డల్ అయ్యాను. అయినా మళ్ళీ మనం పిన్ని బాబాయ్ అవ్వబోతున్నామంటే నాకు కూడా హ్యాపీగానే ఉంది. అని ధీరాబాబుని ఎత్తుకొని గార్డెన్ అంతా చుట్టూ చూపిస్తూ వాడిని ఆడిస్తూ అటూ ఇటూ అంతా తిరుగుతూ ఉంటే వాడు కిందికి దిగి ఇష్టం వచ్చినట్టుగా పరత పరిగెడతాను అన్నట్టుగా ఏది చూసినా మీదకి ఎగబాకుతూ ఉంటే, రేయ్ ఇప్పుడే పరిగెత్తేలాగా ఉన్నావు కదరా! కనీసం నడవడం వచ్చాక అయినా అలా వెళ్ళు గాని ఇప్పుడు జస్ట్ పాకడమే మాత్రమే వస్తుంది కదరా నీకు. నీకేదైనా తగిలింది అనుకో మీ అమ్మ ఇల్లు టాప్ లేపేస్తుంది. అర్థమైందా? అని ధీరాబాబుని సమీరా చరణ్ ఎత్తుకొని తిప్పుతూ ఉంటే వాడిని ఫ్రీగా వదిలేయడం లేదు అని ఇక ఏడుపు మొదలుపెట్టాడు. నిజంగా మొండోడివిరా నువ్వు అని వాడి డిక్కీ మీద ఒక్కటి వేసి, వదిన వదినకివ్వవే వీడిని. ఆకలవుతుందేమో అందుకే అలా చేస్తున్నాడు అని బాబుని చరణ్ సమీరాకి ఇవ్వడంతో సమీర ధీరాబాబుని ఎత్తుకొని లోపలికి వెళ్తుంది. వేద హాల్లోనే కూర్చొని వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. జీవన్, సారిక నైట్ వెళ్ళిపోవడంతో వాళ్ళు లేరు ఇంట్లో.
అప్పుడే సమీరా ధీరాబాబుని తీసుకొచ్చి, అక్క ఆకలవుతున్నట్టుంది వీడికి, కొన్ని పాలు ఇవ్వు అని చెప్పడంతో కొడుకుకి పాలు పట్టే పని పెట్టుకుంది వేద. ధీరాబాబుని ఎత్తుకొని చరణ్ సమీర తిరుగుతూ ఉన్నప్పుడే రుద్రకి ఫోన్ కాల్ వచ్చింది. దాంతో రుద్ర లేచి బాల్కనీలోకి వచ్చి కొడుకు వేషాలన్నీ అలాగే తమ్ముడు మరదల్ని చూస్తూ ఉన్నాడు. వాళ్ళ మొహంలో కాస్త బాధ చూస్తేనే అర్థమయ్యింది ఆ రోజు వాళ్ళకి కూడా గుర్తొచ్చింది అని. కానీ సమీరా చేసింది మాత్రం జీవితాంతం ఎప్పటికీ మర్చిపోలేడు రుద్ర. ఓ రకంగా వేద ఇప్పుడు ధీరాబాబు ప్రాణాలతో ఉన్నారు అని అంటే దానికి కారణం ఖచ్చితంగా సమీరా అని అతడికి తెలుసు. ఆ రోజు తన ప్రాణాలని, తన బిడ్డ ప్రాణాలని పణంగా పెట్టి మరీ వేద ప్రాణాలని, వేద కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలని కాపాడింది సమీర. ఆ రోజు సమీర అడ్డు రాకపోతే ఏం జరిగేదో ఇప్పటికి కూడా ఊహించలేకపోతాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.